Hey guys, అందరు ఎలా ఉన్నారండి బాబు? అసలు ఎప్పుడు తీసి ఎప్పుడు పెడుతున్నాను, 3 డేస్ లేట్ అయిపోయింది, బట్ అస్సలు కుదరలేదనమాట. ఇదైతే నా మార్నింగ్ రొటీను. ఫెస్టివల్ టైంలో ఒకవేళ వర్కింగ్ డే అయితే నేను ఏం చేస్తాను, ఎంత హడావిడిగా చేస్తాను అనేది ఈ వ్లాగ్లో మీకు చూస్తారనమాట. సో నేనైతే ఈరోజు ఫస్ట్ ఇప్పుడే లేచాను. లేయగానే పాలు పొయ్యి మీద పెట్టాను అనమాట టీ కోసము. టీ తాగితే కానీ రీఫ్రెష్ అవ్వలేను, ఎందుకంటే కొంచెం ఎర్లీగా లేచాను అనమాట. సో ఇలాంటప్పుడు కూడా ఎర్లీగా లేకపోతే అస్సలు పని అవ్వదు నాకు. ఇంకేమంటే రైస్ నానబెట్టేసి ఆ తర్వాత కర్రీ ఏం చేయాలా అని చెప్పి ఆలోచించి స్వీట్ పొటాటోతో కర్రీ చేశాను అనమాట. సో స్వీట్ పొటాటోతో మీరు ఎప్పుడైనా కర్రీ తిన్నారా? తింటే కామెంట్ చేయండి. ఒకవేళ తినకపోతే ఈ వీడియోలు చూసి అట్లాగే ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. నాకైతే చిన్నప్పటి నుంచి అలవాటే, నేను తింటానన్నమాట. సో ఇక మార్నింగ్ అంటే దేవుడికి ప్రసాదాలు ఇలా చేసే అంత టైం నాకు నిజంగా లేదు, ఎందుకంటే అప్పటికే చాలా గందరగోళం అయిపోద్ది నాకు. ఇంకా మనం ఎంత ఎర్లీ మార్నింగ్ అన్నా 6:30 కన్నా ముందు అస్సలు లేయలేను నేను ఇక్కడైతే. ఈవెన్ నా దగ్గర పిల్లలు ఉంటే ఎందుకు తెలీదు, ఇంకా ఎక్కువ రెస్పాన్సిబిలిటీ వచ్చేస్తుంది. బట్ ఇప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నాను కదా, అందుకే అంత హరీగా లేయలేను అనమాట. సో ఇలా అయితే నా వర్క్ అయితే చేసుకుంటాను ఎప్పుడు నేను. ఇక ఫస్ట్ అయితే రైస్ కడిగి కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఇక చాలామంది అన్నం వంచుకుంటారు కదా, సో నాకు కూడా వంచుకోవాలనే ఇష్టము, బట్ ఎందుకో అన్నీ మేనేజ్ చేసుకోలేక ఇలా రైస్ కుక్కర్ని ప్రిఫర్ చేస్తున్నాను. ఇంకా ముందు ముందు నేనైతే అన్నం వార్చుకోవడానికి ట్రై చేస్తాను కూడా. అలా అయిపోయింది మన లైఫ్, చాలా కంజెస్టెడ్గా అలా ఏదో బతుకుతున్నాం అంతే కదా. ఇకైతే ఫస్ట్ నాకు ఈరోజు టీ తాగాలని లేదు, అందుకే కాఫీ పౌడర్ వేసి కలుపుకుందామని చెప్పేసి మిల్క్ అయితే కాచుకున్నాను అనమాట. ఇక కాఫీ పౌడర్లో కూడా నేను ఎప్పుడు ఆల్వేస్ మా చిన్నప్పటి నుంచి మనకి తెలిసింది బ్రూ తెలుసు కదా, సో బ్రూనే యూజ్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే ఈ కుక్కర్ స్విచ్ ఒకటి ఉంటుంది, నా బలం మొత్తం ఉపయోగిస్తే కానీ ఇది ఆన్ అవ్వదు అనమాట. ఎందుకో కొంచెం కనెక్షన్ లూజ్ ఉంటుంది, ఇక గట్టిగా గట్టిగా ప్రెస్ చేస్తే కానీ అస్సలు లైట్ అనేది నిలబడదు. చాలాసేపు ప్రెస్ చేయాలి. ఒక్కొక్కసారి నా వల్ల అవ్వకపోతే శ్రీకాంత్ నిద్రపోతున్నా లేపు మరీ స్విచ్ చేపిస్తాను, అంత ఉంటుంది దాని వెనక. అంత మామూలుగా అయితే ఒక్కోసారి దానికి దీనికి మార్చి మార్చి పెట్టి అలా ఇరిటేట్ చేస్తుంది. ఇకైతే వెజిటేబుల్స్ కడిగి పక్కన పెట్టుకొని ఒక పక్క ప్రశాంతంగా ఒక 20 నిమిషాలు అలా వదిలేసి కాఫీ తాగుదామంటే అంత టైం ఉండదు, ఎందుకంటే మనం లేట్గా లేస్తాము. ఆయనకి ఆఫీస్ ఉంటుంది కాబట్టి ఆయనకి ఆల్రెడీ ఆయన 9 లోపల వెళ్ళిపోవాలి కాబట్టి ఆయనకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి. సో అందుకే ఇలాగా రెండు వర్కులు చేసుకోవడానికి మల్టీ టాస్కింగ్ అనను, ఎందుకంటే మరీ అంత మల్టీ టాస్కింగ్ ఏం చేయట్లేదు కదా. నేను కాఫీ తాగుతున్నాను. కాఫీ తాగిన తర్వాత వెజిటేబుల్స్ కట్ చేస్తాను. మీకు తెలుసు కదా నేను ఆల్రెడీ ఎప్పుడు వెజిటేబుల్స్ ముందే కట్ చేసుకోను.
గ్యాస్ స్టవ్ వెలిగించి ఇక వన్ బై వన్ ఒకటి అయ్యే లోపల ఇంకొకటి అలా చేస్తాను. ఇకైతే ఫస్ట్ బాండి హీట్ ఎక్కే లోపలే నేను ఆల్మోస్ట్ ఆనియన్ పీల్ చేసుకోవడం అవన్నీ చేసేసుకుంటాను అనమాట. ఇక అందులో కడాయిలో నూనె వేసేసి ఇక అది చిటపట అనే లోపల ఆనియన్స్ కట్ చేయడం, ఆనియన్స్ అయిపోయే లోపల టమోటా, ఇలా ఉంటుంది. ఎప్పుడైనా సరే నేను కర్రీ మాత్రం అలానే చేస్తాను, ఇంట్లో చేసినా సరే. ఇప్పుడంటే నాకు శ్రీకాంత్కే చేస్తున్నాను, ఒకవేళ అమ్మ ఇంటికి వెళ్ళినప్పుడైనా సరే నలుగురికి చెయ్యాలన్నా సరే నేను కూర చేస్తుంటే మాత్రం ఇలానే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడికి వచ్చాక అసలు కరివేపాకు, ఎండి కరివేపాకు వేసుకోవడం ఏంటో అసలు ఇలా అయిపోయింది. అదే ఇంటి దగ్గర ఉంటే ఫ్రెష్గా కరివేపాకు వేసుకుంటాం కదా మనము, మంచిగా అనిపిస్తుంది. తిరగమాత అనేది, తిరగమాత అదే అండి పోపు అంటారు కదా, పోపు మంచిగా వేసుకుంటే కర్రీ స్టార్టింగ్లోనే మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా మంచిగా ఉంటుంది కదా. సో ఏంటో అలా బతుకుతున్నాము. ఇంకా ఇలా టమాటా ఎర్రగడ్డనైతే మంచిగా వాడ్చుకొని, ఓన్లీ 2 ఉన్నాయి Sweet potato. ఇకేంటంటే మార్నింగ్కి కూడా నేను బ్రేక్ఫాస్ట్ ఏం చెయ్యలే కాబట్టి ఇదే చేయాలి, 2 పూటలకి సరిపోయేలా చేయాలి కాబట్టి 2 సరిపోదని చెప్పేసి ఒక వంకాయ, ఇంట్లో వంకాయలు ఉన్నాయి ఆల్రెడీ కొన్ని, కానీ ఒక వంకాయ తీసుకున్నాను అనమాట. మళ్ళీ వంకాయ కర్రీ ఫ్లేవర్ వచ్చేస్తుంది ఎక్కువ వేసేస్తే. సో ఇలా ఉంది. పచ్చి కొబ్బరిని కట్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉండింది. చాలా గట్టిగా ఉండింది. ఇది కట్ చేసేటప్పుడు కూడా మంచిగా పైన పీల్ చేయలేదు దాన్ని నేను, అంటే రఫ్ చేస్తాం కదా, సో అలా రఫ్ చేశాను చాక్ తోటి. మంచిగా డస్ట్ అంతా వెళ్ళిపోయింది. మళ్ళీ 2 సార్లు వాష్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి ఆ తర్వాత వంకాయలను కూడా కట్ చేసి ఉప్పు పసుపు వేసి కాసేపు ఉడకనిచ్చాను అనమాట. చింతపండుని కూడా నేను ఆల్మోస్ట్ కర్రీ స్టార్ట్ చేసేటప్పుడే ఇలా నానబెడుతున్నాను, ఎందుకంటే ఈ చింతపండు అస్సలు బాగాలేదు. ఎప్పుడు నేను అసలు 1 కేజీ చింతపండులో 1-2 ఇత్తనాలు చూడడం అంటేనే చాలా రేరు. ఇప్పుడు అసలు మంచిదే వస్తుంది కదా. సో ఇదైతే మొన్న అమ్మడానికి వచ్చింది, ఏదో అలా తీసుకున్నాను. ఇంట్లో ఉన్నప్పుడు ఏదైనా అమ్మడానికి వస్తే దాన్ని పంపించను అనమాట, ఖచ్చితంగా దాన్ని కలిపెట్టాలి. ఇకైతే ఆల్మోస్ట్ ఇంకా ఉడికిపోయింది. వాడిపోయిన తర్వాత చింతపండు రసాన్ని మొత్తం ఇందులో వేసుకొని ఉప్పు కారం అన్నీ అడ్జస్ట్ చేసుకుంటే ఆ తర్వాత చక్కగా మనకైతే కర్రీ సరిపోద్ది అనమాట. అంటే మంచిగా అయిపోతుంది. మనం ఎలా పులుసు కూరలు చేస్తామో అలానే చేసి చూడండి, చాలా బాగుండిద్ది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇంకేంటంటే ఇంకా అన్నీ సర్దుతున్నాను అన్నమాట. ఇంకా ఇల్లు తుడవాలి, చాలా పనులు ఉన్నాయి. ఇంకా దానికోసం ఇంట్లో కారపొడి అయిపోయింది, ఆ కూరలో వేయడమే లాస్ట్. అందుకే ఇంకో ప్యాకెట్ తీసి చించి పోసి ఆ తర్వాత బట్టలన్నీ మడతేసి పక్కన పెట్టి ఇక కర్రీ అయిపోయింది. యాక్చువల్గా కర్రీ ఉడుకుతున్నప్పుడే నేను ఈ ప్రాసెస్ మొత్తం చేసిన అనమాట. ఎందుకంటే మళ్ళీ నేను కూడా ఫ్రెష్ అవ్వాలి, మరీ అంత లేట్గా అయితే అవ్వదు కదా. సో మొత్తం అడ్డాలన్నీ తీసేసుకొని ఆ తర్వాత లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసాను. అప్పటికే టైం అయిపోయింది ఆయనకి. సో ఆయన వెళ్ళిపోయాక ఇక ఆ తర్వాత ఇలా కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. క్లీన్ చేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఇల్లంతా కసువు కూడా మంచిగా చిమ్మేశాను అనమాట. దుప్పట్లు అవన్నీ తీసేసిన తర్వాత ఇక గ్యాస్ స్టవ్ అంటే మనము రోజు కాదు కదా, పూట పూట కడిగినా సరే మళ్ళీ కడగాలనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం జిడ్డున్న మంచిగా అనిపించదు కదా. సో ఇలా ఇంటిని క్లీన్ చేసుకుంటున్నప్పుడు క్లీన్ చేసుకుంటే బాగుంటుంది కొంచెం ఉన్నా సరే. ఇక ఆ తర్వాత కసువు చేసి మంచిగా మాక్ పెట్టేశాను అనమాట. సో చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది కదా పూజ చేసుకోవాలంటే, మంచిగా చేసుకోకపోతే మనస్తృప్తి ఉండదు. ఇవేంటంటే బజార్కి వెళ్ళి తీసుకురామంటే తీసుకొచ్చాడు అనమాట. మా ఇంట్లో రాములవారి స్వామి పటం లేదు, సో అందుకే అది చిన్నది తీసుకురామని చెప్పాను, తీసుకొచ్చాడు. శివరాత్రి రోజు కూడా అలాగే శివుడి బొమ్మ లేదు, ఖచ్చితంగా తీసుకురా చిన్నదైనా అని చెప్తే అంత చిన్న పటమైనా సరే అది 40 రూపీస్ అంట. కానీ పర్లేదు, క్వాలిటీ బాగుండింది. అలాగే పెట్టుకోవడానికి ప్లేస్ లేకపోయినా సరే తక్కువ ప్లేస్లో పెట్టుకోవచ్చు కదా. సో అవి మూడు తీసుకొచ్చాడు అనమాట, పూలు, కొబ్బరికాయ, అలాగే స్వామివారి పటము. ఇక నేను ఇవన్నీ కడుక్కుంటున్నాను, ఆయన వెళ్ళిపోయారు అప్పటికే. ఇవన్నీ మంచిగా క్లీన్ చేసుకొని ఆ తర్వాత మళ్ళీ వాటిని బోర్లించాను. కొంచెం తడి అలా ఉండిద్ది కదా, సో దానికోసం ఇలా బోర్లిచ్చేసి మళ్ళీ వచ్చి ఆ తర్వాత మళ్ళీ ఇంకేమైనా తడి ఉంటే మంచి క్లాత్ తోటి తుడిచేసుకోవచ్చు. ఇంకా పటాలు పూజించడం ఇలాంటి పనులు చాలా తక్కువ ఉంటాయి, ఎందుకంటే ముందే ఉగాది వచ్చింది కదా. సో ఆ రోజే నేను మంచిగా పూజించుకున్నాను. సో ఇంత దగ్గరగా ఏం అవసరం లేదని చెప్పేసి ఇంకా అలానే కొత్త పటం తెచ్చాం కదా, సో దానికొక్కటే పూజించుకున్నాను అనమాట. నేను ఏ ఫెస్టివల్ అయినా సరే ముగ్గు వేసుకోవడానికి చాలా ప్రిఫరెన్స్ ఇస్తాను, నాకు అంత ఇష్టం అనమాట. ఇంకేమంటే తర్వాత ఫ్రెష్ అయిపోయాను. ఇక చాలా రోజుల తర్వాత నేను ఒక లాంగ్ ఫ్రాక్ వేసుకున్నాను. ఇదైతే నేను ఎప్పుడో పెళ్ళైన తర్వాత వేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఆ డ్రెస్ పట్టినందుకు నేనైతే చాలా హ్యాపీ. ఇక పక్కనే ఉంది కదా చూడండి, అక్కడ రాముల వారి పటం, దాని పక్కన శివయ్య పటం ఉంది కదా. సో ఆ శివయ్య పటం కూడా అప్పుడు తీసుకున్నాం అనమాట శివరాత్రి రోజు. ఇక ఈ రాముల వారి పటం కూడా యాక్చువల్గా అంత చిన్నది దొరుకుతుందో లేదో అనుకున్నాము. అయోధ్య ఓపెనింగ్ రోజు తీసుకోవాలి అనుకున్నాము. ఏంటంటే మనం రెంట్ హౌసెస్లో ఉంటాం కాబట్టి పెట్టుకోనికి ప్లేస్ ఉండదు, ఒక్కొక్కసారి అస్సలు అడ్జస్ట్ అవ్వదు. సో అందుకే ఎక్కువ పటాలు కొనుక్కోకూడదని చెప్పేసి అప్పుడు లక్ష్మీదేవి అలాగే మా కులదైవం వెంకటేశ్వర స్వామి ఆ రెండు కొనుక్కున్నాము. బట్ ఈ మోడల్ నాకు చాలా నచ్చింది, సో అందుకే ఈరోజు కూడా తెప్పించాను అనమాట. ఇలా మొత్తం పూజ చేసేసుకొని మంచిగా తెచ్చిన పూలతో బాగా డెకరేట్ చేసేసుకొని ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. నిజంగా చెప్తున్నా, అసలు ఫెస్టివల్ వైబు ఎంత బాగుండిద్దంటే ఆ రోజు ఎన్ని కష్టాలున్నా మనం మర్చిపోతాము. నాకైతే అలానే అనిపిస్తుంది. ఇంట్లో దీపారాధన చేసుకుంటే ఎంతో బాగుండిద్ది అసలు. రోజు కుదరక చేయలేను కానీ కానీ కుదిరితే మాత్రం తప్పకుండా చెయ్యండి. అసలు చాలా మంచిదని నా అభిప్రాయం. నేను చాలా నమ్ముతాను, మీరు నమ్ముతారో లేదో కామెంట్ చేయండి. ఇక అయితే అయిపోయింది. ఆ తర్వాత ఒక 10 మినిట్స్ అలా ఆగేసి తినేసాను అన్నమాట. ఇక మళ్ళీ ఈ లోపలే కొంచెం, అంటే నేను ఇంత ఆగుతున్నాను కదా, ఒక 10 మినిట్స్ ఈ లోపలే లాగిన్ అయిపోయాను. లాగిన్ అయిపోయేసి దాని ముందే కూర్చొని తినేసాను. ఇంకంతే వీడియో. యాజ్ యూజువల్ అన్నం తిన్న తర్వాత లాగిన్ అయిపోవడమే, వర్కింగ్ డే కాబట్టి. సో ఈ డ్రెస్ నేను ముందు వేసుకున్న పిక్ కూడా మీకు యాడ్ చేస్తాను, చూసేయండి. వ్లాగ్ నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే Sweet potato curry అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, నిజంగా చాలా బాగుండిద్ది. ఆలుతో అలా తినే వాళ్ళకి కూడా బాగుండిద్ది. చిన్నపిల్లలు అయితే ఇంకా చాలా బాగా ఇష్టంగా తింటారు. ఎందుకంటే Sweet potato curry కూడా ఆ దెబ్బలు తింటున్నప్పుడు కొంచెం స్వీట్ తగులుతూ చాలా మంచిగా ఉంటాయన్నమాట. సో అంతే, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి గైస్. Bye bye.